Tofu baby corn pulao రెసిపీతో ఈరోజు మీ ముందుకు వచ్చేసానండి. నమస్తే, నేను Harinmani. Welcome back to my channel Harinmani's Kitchen. ముందుగా తోఫుని బేబీ కార్న్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు పెరుగు వేసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇందులోనే ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలాగే 1 టేబుల్ స్పూను కారం వేసుకుంటున్నాను నేను. ఒక అర టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, అర టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే పులావ్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. నేను 1.5 స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకున్నాను. అలాగే 1 స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను, అంటే ముక్కలకి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాను నేను. అలాగే ఒక అరచెక్క నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు ఈ నిమ్మరసాన్ని కూడా బాగా పిండేశాను నేను. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిపేసుకోవాలి. ఈ మసాలా మిశ్రమాన్ని అంతటిని ముక్కలకు బాగా పట్టేలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తోఫు ముక్కలు అలాగే బేబీ కార్న్ కూడా వేసేసుకుంటున్నాను. ఈ బేబీ కార్న్ అయితే ముందుగా నేను బాయిల్ చేయలేదు, మీకు నచ్చితే బాయిల్ చేసుకుని వేసుకోవచ్చండి, ఇలా లేదంటే పచ్చివే వేసుకోవచ్చు. బాగానే ఉడికిపోయినవి. వీటన్నిటికీ మసాలా పట్టించేసాను కదా. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా పుదీనా కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నాను. అంటే మనం పులావ్కి సరిపడా పుదీనా కొత్తిమీర కూడా ఇందులోనే కలిపేసుకుంటున్నాను నేను. వీటిని కూడా బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఎంతసేపు నానితే అంత బాగుంటుందండి ఈ తోఫుని బేబీ కార్న్ కూడా. ఓకే, ఇప్పుడు గిన్నెలోకి నెయ్యి నూనె కలిపి వేసేసుకున్నాను నేను. ఇందులోనే బిర్యానీ ఆకు వేసుకుంటున్నాను. ఇందులో అయితే రా మసాలా వేయట్లేదండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా పచ్చిమిర్చి వేసుకుంటున్నాను నేను. పచ్చిమిరపకాయలు కాస్త వేగిన తర్వాత ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయలు మగ్గడానికి సరిపడినట్టుగా ఒక స్పూన్ ఉప్పు వేసేసుకున్నాను నేను. ఈ ఉప్పు కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ముక్కలు తొందరగా మగ్గిపోతాయండి. ఇప్పుడు వీటిని మూత పెట్టి బాగా మగ్గించేసుకోవాలి. ఓకే అండి, ఉల్లిపాయ ముక్కలు అయితే బాగానే మగ్గిపోయినాయి చూసారుగా. ఇప్పుడు ఇందులో ముందుగా మనం నానబెట్టి ఉంచుకున్నాం కదా తోఫు పన్నీరుని అలాగే బేబీ కార్న్, వీటిని కూడా వేసేసుకోవాలి. ఇలా నానబెట్టి ఉంచడం వల్ల చక్కగా మసాలా అంతా తోఫుకి బేబీ కార్న్కి బాగా పీల్చుకుంటాయండి. పీల్చుకుని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇదే మసాలా గిన్నెలో కొద్దిగా వాటర్ కూడా వేసేసి అది కూడా వేసేసుకుంటున్నాను నేను.
వీటన్నిటిని బాగా కలిపేసుకుని కాసేపు ఉడికించుకోవాలి. ఎందుకంటే బేబీ కార్న్ మనం ముందుగా ఉడికించలేదు కదా. ఇప్పుడు ఇలా కొద్దిగానైనా బాయిల్ అవుతుందన్నమాట. మూత పెట్టేశాను. ఒకసారి తీసి చూసుకోవాలి, ఎందుకంటే వాటర్ అంతా ఉందా లేదో చూసుకోవాలి. ఇంకా వాటర్ ఉందండి, మరి కాసేపు ఉడికించుకుందాం. వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోయే వరకు కూడా ఈ ముక్కల్ని ఉడికించుకోవాలి. ఓకేనండి, ఇప్పుడు అంతా ఆయిల్ పైకి వచ్చేసింది. చూసారుగా, వాటర్ అయితే లేదు. ఇప్పుడు ఇందులో ముందుగానే ఒక హాఫ్ అన్ అవర్ పాటు కడిగి నానబెట్టుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. నేను కరెక్ట్గా 3 గ్లాసులు బియ్యం వేసుకున్నానండి. ఈ 3 గ్లాసుల బియ్యం కూడా వేసేసుకుని ఇప్పుడు దీన్ని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువసేపు కాదండి, కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో వాటర్ ఏంటంటే గ్లాస్కి గ్లాసున్నర చొప్పున వేసుకోవాలి. నేను 4.5 గ్లాసులు వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ఆల్రెడీ ముందు ఒక స్పూన్ ఉప్పు వేసాము ఏంటి ముక్కల్లో, అలాగే ఉల్లిపాయ ముక్కలు మగ్గడానికి వేసాం కదా, టేస్ట్ చూసుకుని ఉప్పు వేసుకోవాలి. ఇంకా నాకు 2 స్పూన్లు ఉప్పు పడుతుంది, ఆ ఉప్పు కూడా వేసేసాను. వేసేసి దీన్ని మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఓకేనండి, ఎలా ఉందో చూద్దాం. చూసారుగా, బియ్యము వాటర్ కూడా ఈవెన్గా వచ్చిన వెంటనే స్టవ్ని సిమ్లో పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గానే అయిపోతుందండి, మనకి అడుగు పట్టదు బిర్యానీ అయితే. ఓకే, మూత పెట్టేశానండి. ఇంతేనండి, చాలా ఈజీగా ఉండే tofu baby corn pulao recipe ready అయిపోయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి, అలాగే నా వీడియోని షేర్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోండి. Thanks for watching.